భారత ఎన్నికల కమిషన్ జారీ చేసిన నిబంధనల ప్రకారం పకడ్బందీగా పార్లమెంటు ఎన్నికల పోలింగ్ విధులు నిర్వహించేలా సన్నద్ధం కావాలని జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ అన్నారు. పెద్దపల్లిలోని ప్రభుత్వ జూనియర్ కళాశాలలో శనివారం పెద్దపల్లి అసెంబ్లీ సెగ్మెంట్ పరిధిలో పోలింగ్ అధికారులకు ఏర్పాటు చేసిన శిక్షణ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ పాల్గొన్నారు. పెద్దపల్లి అసెంబ్లీ సెగ్మెంట్ పరిధిలోని ఒక్క వెయ్యి యాభై మంది పోలింగ్ అధికారులకు ఏప్రిల్ రెండున నాలుగు, ఆరు తేదీలలో మూడు రోజుల పాటు పోలింగ్ నిర్వహణకు సంబంధించి మాస్టర్ ట్రైనర్లచే అవసరమైన శిక్షణ అందించడం జరిగింది. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ మాట్లాడుతూ, గతంలో మనం వంద సార్లు ఎన్నికల విధులు నిర్వహించినప్పటికీ అప్రమత్తంగానే ఉండాలని, ప్రతి ఎన్నికకు ఎన్నికల కమిషన్ కొత్త కొత్త మార్గదర్శకాలను జారీ చేస్తుందని, నిబంధనలను పాటిస్తూ పకడ్బందీగా ఎన్నికల విధులు నిర్వర్తించవలసి ఉంటుందని జిల్లా కలెక్టర్ తెలిపారు. మే పదమూడున జరిగే పోలింగ్ను విజయవంతం చేసేందుకు పోలింగ్ అధికారులు ఎన్నికల కమిషన్ నిబంధనలు, మార్గదర్శకాలపై సంపూర్ణ అవగాహన కలిగి ఉండాలని పోలింగ్ అధికారులకు సూచించిన హ్యాండ్బుక్ ను ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా రెండు మూడు సార్లు చదవాలని కలెక్టర్ సూచించారు. పోలింగ్ సమయంలో ఏదైనా సమస్య ఉత్పన్నమైతే అనుసరించవలసిన విధి విధానాలపై మనకు పూర్తి అవగాహన ఉండాలని, ఎన్నికల కమిషన్ నిబంధనలపై వివిధ రాజకీయ పార్టీల పోలింగ్ ఏజెంట్లకు సంపూర్ణ అవగాహన ఉంటుందని, మనకు నిబంధనలపై అవగాహన లేకపోతే ఇబ్బందులకు గురయ్యే అవకాశం ఉందని, ప్రతి అంశంపై సంపూర్ణ అవగాహనతో పోలింగ్ విధులకు హాజరు కావాలని కలెక్టర్ సూచించారు. పోలింగ్ రోజు ప్రతి రెండు గంటలకు పోలింగ్ కేంద్రంలో నమోదవుతున్న పోలింగ్ శాతం వివరాలను అందజేయాలని, పోలింగ్ ముగిసే సమయంలో సంబంధిత నిబంధనలను పాటిస్తూ అవసరమైన రిపోర్టులు అందజేయాలని, పోలింగ్ సమయంలో ఇబ్బందులు ఎదురైతే వెంటనే సెక్టర్ అధికారులకు సమాచారం అందించాలని అన్నారు. శిక్షణ కేంద్రం వద్ద పోస్టల్ బ్యాలెట్ దరఖాస్తుల స్వీకరణకు ఏర్పాటు చేసిన కౌంటర్లను కలెక్టర్ పరిశీలించారు. ఎన్నికల విధులు నిర్వహించే ప్రతి ఉద్యోగికి తప్పనిసరిగా పోస్టల్ బ్యాలెట్ ద్వారా ఓటు కల్పించాలని, శిక్షణకు వచ్చిన ప్రతి ఒక్కరి దగ్గర నుంచి ఫారం ట్వెల్వ్ వివరాలను సేకరించి వాటిని పకడ్బందీగా ఆన్లైన్లో నమోదు చేయాలని కలెక్టర్ ఆదేశించారు.
కూడా చాలా గట్టిగా చెప్పడం జరిగింది. ఆ పోలింగ్ బూత్ లోపల పోలింగ్ బూత్ లోపల రాని ఎవరు, రాజెవరు, ఎవరు బూత్ అది మీది, పిఓది, వాళ్ళు సహకరించే బృందాన్ని. నాది చెల్లదు, తహసీల్దార్ చెల్లదు, పోలీస్ చెల్లదు, క్యాండిడేట్ చెల్లదు, ఎవరిది చెల్లదు. ఆ గది మీది, ఆ గదిని మానిటర్ చేయాల్సింది, నడిపించాల్సింది మీరు. ఒక బాధ్యత ఇచ్చినప్పుడు, ఒక రోల్ ఇచ్చినప్పుడు, ఒక పవర్ ఇచ్చినప్పుడు ఉన్న వేల పైన ఓటర్స్కి మీరే న్యూట్రల్గా ఫేర్గా ఓటు వేయించడానికి మీరే దారి. అది మీ పవర్, అది రెస్పాన్సిబిలిటీ. గ్రహించుకోవాలంటే దాన్ని ఎలా ఉపయోగించాలి, దాని వెనకాల ఉన్న చట్టాలు ఏంటి, ఏ చట్టాల ద్వారా మీకు ఆ పవర్ వచ్చిందని గమనించాలి. అది మీరు ఇప్పుడు చేస్తే కానీ అప్పుడు వీక్ అవుతారు. ఎందుకు? మీకు ఇది ఒక ఉద్యోగం అండి, మీకు నాకు ఇది ఒక ఉద్యోగం, సరేనా? చేస్తాము, ప్రయత్నిస్తాము, గట్టిగా చేయడానికి ప్రయత్నిస్తాము.
అపోజింగ్ సైడ్ అంటే అటువైపు ఉన్న వాళ్ళకి ఏంటి లైఫ్ ఆర్ డెత్. అది ఎలక్షన్ గెలిస్తే ఐదు సంవత్సరాలు ఒకవైపు, ఎలక్షన్ ఓడిపోతే ఐదు సంవత్సరాలు ఇటువైపు. వాళ్ళు మనకన్నా వంద సార్లు లోతుగా వెళ్ళి రూల్స్ని చదువుతారు. ఈ భయాన్ని ఎప్పుడు మనసులో పెట్టుకోండి. భయాన్ని భయం అనే చెప్తున్నాను, భయాన్ని మనసులో పెట్టుకోండి. మనకన్నా ఎక్కువ రూల్స్ వాళ్ళకి తెలుసు. వాళ్ళు రూమ్లో ఆర్గ్యూ చేసేటప్పుడు నేను ఈ ఓటుని ఛాలెంజ్ చేశాను కదా, మీరు ఒప్పుకోవట్లే, నేను టెండర్ ఓటు వేస్తా, మీరు నాకు దారి చూపించండి. ఈ ఓటు వేసిన వాడు వాడి ఐడెంటిటీని క్వశ్చన్ చేస్తున్నా, అర్థమైంది కదా, పెట్టలే, నేను పెట్టను, నేను మీరు ఓటుని స్లిప్ ఇచ్చిన తర్వాత నేను ఓటు వెయ్యను అని వెళ్ళిపోతున్నాడు. అప్పుడు కానీ మీకు రూల్ తెలియపోతే గాబరా అయ్యారనుకోండి, అక్కడ ఉన్న ప్రతి ఏజెంట్, అక్కడ ఉన్న కెమెరా కూడా అందరూ వచ్చారే మా పిఓ గారికి ఏం తెలియట్లేదు, ఈ బూత్లో ఏదో.
ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ వెంట ఆర్డీఓ బి గంగయ్య, తహసీల్దార్ రాజ్ కుమార్, ఎంఈఓ సురేందర్, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.